కుంభరాశి వారికి ఆగస్టు నెల ఫలితాన్ని గనక చూసినట్లయితే వృత్తి ఉద్యోగాలలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. అంతేకాకుండా మంచి ఆదాయం కూడా వస్తుంది. తెలియకుండానే ఆదాయం పెరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కుటుంబ సంబంధమైనటువంటి సుఖ సంతోషాలు అత్యధికంగా వెల్లివిరుస్తాయి. కుటుంబంలో అందరూ కూడాను ఓ నాన్న నీ మనసే వెన్నా అంటూ వాళ్ళ నాన్నగారికి ఎక్కువ అభిమానాన్ని చూపించేటువంటి విధి విధానాలు కనిపిస్తున్నాయి. కొడుకుల్ని చూసి కూతుర్ని చూసి సంతోషించేటువంటి లక్షణాలు ఈ నెలంతా కనిపిస్తున్నాయి. అంటే కుటుంబ సుఖ సంతోషాలు బాగా వెల్లివిరేయటానికి ఆస్కారం ఉంది. సంతాన సౌఖ్యం కూడా ఉందన్నమాట. ఆ సంతాన సౌఖ్యాన్ని చూసి ఈయన ఆనందపడతాడు. అంతా ఈశ్వరేచ్ఛ, స్వామి లీల అంటూ సర్వేశ్వరునికి కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. ఏ వ్యక్తి అయినా సరే విజయాన్ని సాధించినప్పుడు మొట్టమొదటిసారిగా చెప్పాల్సింది సర్వేశ్వరుడికే, తర్వాత తల్లిదండ్రులకి. ఫస్ట్ క్లాస్ వచ్చింది, ఐఐటి సీటు, మొట్టమొదటిసారిగా ఎవరికి చెప్పుకోవాలండి? సర్వేశ్వర కృతజ్ఞతలని ఈశ్వరుడికి చెప్పుకొని తర్వాత వాళ్ళ అమ్మా నాన్నకి నమస్కారం చేసి చెప్పాలి, నాకు ఐఐటి సీటు వచ్చిందమ్మా అని. అప్పుడు సర్వేశ్వరుడు కూడా టిక్కు పెట్టుకుంటాడు, వీళ్ళు అహంకారం లేదురా అని చెప్పేసి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి అభివృద్ధికి వెళ్ళాడు అంటే అదంతా ఈశ్వరుని యొక్క దయే. ఈశ్వరుని ఇచ్చ వల్లనే అభివృద్ధికరమైన ప్రభావాలు ఏర్పడతాయి. అందుచేత ఈశ్వర కృతజ్ఞతలు అని చెప్పుకోవాలి. ఒక మంచి కార్యక్రమం జరిగినా, అద్వితీయమైనటువంటి కీర్తి ప్రతిష్టలు వచ్చినా దాని అన్నిటికీ కారణం సర్వేశ్వరుడే అని గుర్తెరగండి. అధికారుల యొక్క సహాయం, కార్యానుకూలత, సంఘ గౌరవాదులు, అప్పుడప్పుడు అధిక శ్రమ కూడా వీళ్ళు పడవలసి వస్తుంది. అయినప్పటికీ సంతోషం సగం బలం అన్నారు కదా, సంతోషమే సగం బలం. వీళ్ళు ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉంటారు కాబట్టి లక్ష్మీ కళ ఉట్టి పడుతూ ఉంటుంది. నీరసంగా ఉంటే ఏముంటుంది? నీరస లక్ష్మి అంటారు. కాబట్టి ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, ఎప్పుడూ ఉల్లాసంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఇది జీవిత జీవన పరమార్థంగా గ్రహించాలి ప్రతి ఒక్కరూ కూడాను. అందుకే నవ్వుతూ బతకాలిరా అన్నారు. ఎప్పుడూ కూడా నవ్వుతూనే బతకాలి.
Real happiness lies making others happy అన్నారు. ఇతరుల యొక్క నవ్వులు ఆనందాన్ని చూసి మనం ఆనందించాలి. ఇది దేవుడు ఇచ్చిన వరం ఈ మానవ జీవితం. ఈ మానవ జీవితాన్ని ఏ విధంగా మలుచుకోవాలో సర్వేశ్వరుడికి అంకితం చేస్తూ మనం ముందడుగు వేసి తరిద్దామా మరి. ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా గురు శుక్ర సోమవారాలు బయలుదేరాలి. తెలుపు రంగు దుస్తులు ధరించాలి.